Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది హైమావతికి అలా జరిగింది అనేసరికి పరిగెత్తుకుంటూ జ్యోతి ఇంటికి వెళ్తుంది. ఆనంది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇందుమతి, యామిని ఇద్దరూ కూడా ఆనందిని అడ్డుకుంటూ ఉంటారు. కానీ ఆనంది మాత్రం వాళ్ళని తోసేసుకొని హైమావతిని చూడడానికి ఇంట్లోకి వెళ్తుంది. ఆనంది అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది జ్యోతితో, జ్యోతమ్మ ఇప్పుడు పెద్దమ్మగారికి ఎట్లుంది అని అంటే, ఎందుకొచ్చావు కుట్టి, ఇంకా మమ్మల్ని సాధించడానికి వచ్చావా అని అంటే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అది కాదు జ్యోతమ్మ అని చెప్తూ ఉంటే అప్పుడే గౌరీ ప్రసాద్, చూడు కుట్టి, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవు, నువ్వు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇంకా బాధ పెట్టకు అని అంటే ఇక ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. జడ్జి తాత నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఇక నువ్వు చెప్పడానికి మేము వినడానికి ఏమీ లేదు కుట్టి, ఇక నుంచి వెళ్ళిపో అని జ్యోతి చెప్పగానే ఇక ఆనంది చేసేదేం లేక చాలా బాధగా ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఆనంది మనసులో మా నాన్నమ్మని కాపాడమని నా శివయ్యని అడుగుతా అని చెప్పి ఇక గుడికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క జీవన ఎలాగైనా ఆనందిని సునంద ముందు బ్యాట్ చేయాలి అని అసలు విషయం చెప్పకుండా మా అమ్మ ఫోన్ చేస్తే వెళ్ళింది అని అబద్ధం చెప్తుంది. జీవన అలా చెప్పగానే ఇక ఆదిత్య సునందాలకైతే ఆనందిపై చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇలా మాట్లాడిన తర్వాత జీవన తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అన్నట్టు కుట్టి చెప్పింది నిజమే అయి ఉంటుందా? నిజంగానే గ్రానీ నా మీద బెంగ పెట్టుకొని మెట్ల మీద నుంచి పడిపోయి ఉంటుందా? ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ పెద్దమ్మకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఇక ఇందుమతి మనసులో ఆ కుట్టి జీవనాకి అక్కకిలా అయ్యిందని చెప్పే ఉంటుంది, అందుకే జీవన నాకు ఫోన్ చేస్తుంది అని పక్కకు వెళ్ళి ఫోన్ చేసి చెప్పే అని అంటుంది. ఇక జీవన, పెద్దమ్మ ఎలా ఉన్నాయి అక్కడి పరిస్థితులు అని అంటే అప్పుడు ఇందుమతి, ఏమా దేని గురించి మాట్లాడుతున్నావే అని అంటుంది. అప్పుడు జీవన, అదే పెద్దమ్మ, ఈరోజు ఆ కుట్టి ఏదో చెప్పింది, నానమ్మ నా మీద బెంగతో మెట్ల మీద నుంచి కింద పడిపోయిందని, నన్నే కలవరిస్తుందని ఏవేవో చెప్పింది. అవన్నీ నిజమేనా? గ్రానీ నిజంగానే మంచం పట్టారా అని అడుగుతుంది. అప్పుడు ఇందుమతి, అవునే, ఆ కుట్టి చెప్పిందంతా కూడా నిజమే. ఇక్కడ మీ నాన్నమ్మ నీ గురించే బెంగ పెట్టుకొని మెట్ల మీద నుంచి కింద పడిపోయింది, నీ గురించే ఆలోచిస్తూ ఉంది అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది? అంటే నిజంగానే గ్రానీకి దెబ్బ తగిలిందా? ఈ మాట నాకు చెప్పుంటే నేను వచ్చేదాన్ని కదా అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చి మన ప్లాన్ మొత్తం పాడు చేయడానికా అని అంటే జీవన, ఏంటి పెద్దమ్మ నేను అక్కడికి వస్తే ప్లాన్ పాడు చేయడం ఏంటి? అక్కడ నాన్నమ్మ ఎంత బాధపడుతుందో ఏంటో అని అంటే, చూడు జీవన, తనేమి నీకు సొంత నాన్నమ్మ కాదు. నువ్వు ఇక్కడికి రాకపోవడమే మంచిదైంది. లేకపోతే ఏం జరిగేదో ఊహించుకుంటేనే ఇక మొత్తం తలకిందులైపోయేది అని ఇందుమతి అంటుంది. ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే, చూడు జీవన, ఇప్పుడు ఆ కుట్టి ఇక్కడికి వచ్చింది అని చెప్పగానే, కుట్టి అక్కడికి వస్తే అమ్మ నాన్న ఒప్పుకున్నారా అని అంటే, వాళ్ళు ఒప్పుకున్న చెడగొట్టడానికి మేమున్నాం కదా. ఆ కుట్టిని అనాల్సిన మాటలు అన్నీ కూడా అనేసి ఎంతగానో బాధ పెట్టారు. ఇక అది ఏం చేయలేక మళ్ళీ తిరిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీ నాన్నమ్మకి ఇలా అవ్వడం కూడా మనకి మంచిదే జీవన అని చెప్పగానే, ఏంటి పెద్దమ్మ నానమ్మకి దెబ్బ తగలడం మనకి మంచిది ఎలా అవుతుంది అని అంటే, ఓసి పిచ్చి మొహమా, ఈరోజు అక్క అలా అయ్యింది అంటే దానికి కారణం నువ్వని ఇంట్లో వాళ్ళు అనుకోవడం లేదే. నీ పెళ్లి చేసిన ఆ కుట్టియే దీనంతటికీ కారణమని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇక జీవితంలో ఆ కుట్టిని క్షమించే అవకాశమే లేదు. ఇది కూడా మనకి ఒకందుకు మంచిదే కదా అని చెప్పగానే, అవును పెద్దమ్మ, నువ్వు చెప్పేది చూస్తుంటే గ్రానికి దెబ్బ తగలడమే మంచిదైంది అని అంటుంది. ఇక ఇందుమతి, చూడు జీవన, ఆ కుట్టి ఇంటికి వచ్చేలోపు నువ్వొక పని చేయాలి అని అంటే, ఏంటి పెద్దమ్మ అని అడుగుతుంది. ఆ కుట్టి ఇక్కడికి వచ్చిందని మీ బావగారికి ఆ సునందాకి తెలియాలి. అప్పుడు ఆ కుట్టిని నిలదీస్తారు. మీ అత్తయ్య దృష్టిలో ఆ కుట్టి చెడ్డదానిలా, మాట వినని దానిలా ఉంటుంది. నువ్వు మాత్రం చాలా మంచి దానిలా, అత్తగారి మాటకి ఎదురు చెప్పని దానిలా ఉంటావు అని చెప్పగానే ఇక జీవన, ఏంటి పెద్దమ్మ నాకు నువ్వు అలా చెప్పిందాకా నేను ఊరుకుంటాను అనుకున్నావా? ఎప్పుడో ఇక్కడ నిప్పు రాజేశాను. ఇప్పుడు ఆ కుట్టి ఇంటికి రాగానే మా అత్తయ్య బావగారు దాన్ని బయటికి గెంటేసేంత కోపంగా ఉన్నారు అని చెప్పగానే ఇక ఇందుమతి, చాలా మంచి పని చేశావు, ఈ పెద్దమ్మ తెలివితేటలు నీకు కూడా కొన్ని కొన్ని అలవాటవుతున్నాయి అని చెప్పి ఇక ఫోన్లో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేస్తారు. మరో పక్క ఆనంది హైమావతికి నయం కావాలి అని శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటుంది. 101 బిందెలతో ఓపిక లేకపోయినా చాలా ఓపిక తెచ్చుకొని అభిషేకం చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అక్కడికి వచ్చి, ఏందమ్మాడి ఏంది నువ్వు చేస్తున్న పని అని అంటే, సీను నా వల్ల ఆ ఇంటికి కష్టం కలిగింది, అందుకే ఆ కష్టాన్ని తీర్చమని శివయ్యని వేడుకోవడానికి వచ్చాను అని అంటే, అప్పుడు సీను, లేదమ్మాడి ఆ శివయ్య నీ మాట ఖచ్చితంగా వింటాడు, నువ్వు ఇలా చేస్తేనే శివయ్య పెద్దమ్మ గారిని కాపాడతాడా లేకపోతే కాపాడడా ఏంటి, పెద్దమ్మ గారికి ఏం కాదు అమ్మాడి నువ్వు ముందు ఆపు అని అంటే, అప్పుడు ఆనంది, లేసీను మధ్యలో అభిషేకం ఆపితే అది ఆ పెద్దమ్మకే అరిష్టం, అందుకే నేను అభిషేకం పూర్తి చేసే తీరుతాను అని ఆనంది శివయ్యకి 101 బిందెలతో అభిషేకం చేసి దేవుడికి ప్రార్థిస్తూ ఉంటుంది. శివయ్య, గా హైమవతమ్మ నా సొంత నానమ్మ, నా కోసం ఎన్నో కలలు కని ఎన్నో పూజలు చేసిన ఆవిడ, ఈరోజు నా వల్లే మా నాన్నమ్మకి మంచం పట్టే పరిస్థితి వచ్చింది. నువ్వే ఎలాగైనా మా నాన్నమ్మకి నయమయ్యేలా మళ్ళీ మామూలు మనిషేలా అయ్యేలా చెయ్యి శివయ్య. మా నాన్నమ్మకి ఏదైనా జరగాలి, నేను కూడా మా నాన్నమ్మ దగ్గరికే వెళ్ళిపోతాను, గుర్తుంచుకో శివయ్య అని ఆనంది శివయ్యతో తన బాధనంతా చెప్పుకొని ఇక ఇంటికి బయలుదేరుతుంది. మరోపక్క సునంద ఆదిత్య ఇద్దరూ కూడా ఆనంది కోసమే కోపంగా ఎదురు చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత ఆనంది ఇంట్లోకి వస్తుంది. ఆనంది ఇంట్లోకి రాగానే ఆదిత్య ఆగు అని అంటాడు. ఇక ఆదిత్య అలా అనేసరికి ఆనంది ఆగిపోయి, ఏంటి ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడు సునంద, ఏంటి ఆనంది నువ్వు మేము ఎన్నిసార్లు చెప్పినా మారవా, అసలు మా మాటకి విలువ అనేది లేదా అని అంటుంది. అప్పుడు ఆనంది, ఏంటత్తయ్య గారు ఏమంటున్నారు మీరు అని అంటే, ఇంతలోనే అక్కడికి జీవన వస్తుంది. ఇక జీవన ఆనందిని చూసి నవ్వుకుంటూ, రాకుట్టి ఇక ఈరోజు నీకున్నది చూడు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, చెప్పు ఎక్కడికి వెళ్ళావు అని అంటే, ఇక ఆనంది ఏం చెప్పాలి, ఇప్పుడు నేను జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటే అత్తయ్య గారు నన్ను కోప్పడతారు అని అనుకుంటూ ఉండగానే అప్పుడే ఆదిత్య, ఏంటానంది నువ్వు ఎక్కడికి వెళ్ళావో నువ్వు చెప్తావా లేక నన్ను చెప్పమంటావా అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారికి నేను జ్యోతమ్మ ఇంటికి వెళ్ళానని తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద, ఏంటి ఆనంది మౌనంగా ఉన్నావేంటి, నువ్విప్పుడు ఆ జ్యోతి ఇంటికి వెళ్ళొస్తున్నావు కదూ అని చెప్పగానే ఇక ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. జీవన చెప్పింటుందా, లేకపోతే అత్తయ్య గారికి ఆదిత్య గారికి నేను జ్యోతమ్మ ఇంటికి వెళ్ళిన విషయం ఎలా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఎందుకు ఆనంది, ఎందుకు మేము వద్దన్న పని నువ్వు కావాలని మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు అని అంటే అప్పుడు ఆనంది, అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి, అసలు నేను ఆ ఇంటికి ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళానో అర్థం చేసుకోండి అని అంటే అప్పుడు ఆదిత్య, చూడానంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ ఎంతమందిని బాధ పెడుతున్నావో తెలుసా అని అంటూ ఉంటే ఆనంది చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంది అత్తయ్య గారు పెద్దమ్మ గారికి అని చెప్తూ ఉంటే ఇంతలోనే జీవన అక్కడికి వచ్చి, ఏంటి కుట్టి అత్తయ్య గారు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఏవేవో చెప్తావేంటి, అయినా నువ్వు మా ఇంటికి వెళ్ళడం అత్తయ్య గారికి బావగారికి ఇష్టం లేనప్పుడు ఎందుకు పదే పదే మా అమ్మని కలవడానికి వెళ్తున్నావు, అత్తయ్య మాట వినాలని నాకు ఎప్పుడు చెప్తూ ఉంటావు కదా, మరి నువ్వెలా అత్తయ్య మాటని కాదని ఆవిడ మాటని లెక్క చేయకుండా మా ఇంటికి వెళ్తున్నావు అని చెప్పి జీవన కూడా ఆనందిని నిలదీస్తూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. జీవన ఏం మాట్లాడుతున్నావు, అసలు నేను ఆ ఇంటికి ఎందుకు వెళ్ళానో నీకు తెలీదా, తెలిసినా కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక సునంద, ఏంటి ఆనంది, నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వు జీవనని కోప్పడతావేంటి, ముందు సమాధానం చెప్పు అని అంటే అప్పుడు ఆనంది, చెప్తాను అత్తయ్య, ముందు నేను చెప్పేది వినండి, అసలు అక్కడ ఏం జరిగింది అంటే అని అంటూ ఉంటే ఇక ఆదిత్య, నువ్వేం చెప్పొద్దు ఆనంది, ఇంకొకసారి నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం జరిగితే మళ్ళీ ఈ ఇంటికి రావద్దు అని అంటూ ఉంటాడు. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి హాల్లో ఆనంది ఏడుస్తూ ఉండడం, సునంద ఆదిత్యాలు కోపంగా ఉండడం చూసి చైతన్య శశికాంత్కి ఏమీ అర్థం కాదు. ఏంట్రా అది, ఏం జరిగింది, ఎందుకు నువ్వు మీ అమ్మ అంత కోపంగా ఉన్నారు అని అడుగుతాడు. ఇక అప్పుడే చైతన్య కూడా, వదిన మీరైనా చెప్పండి అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడు సునంద, నేను చెప్తానురా చైతన్య, మీ వదినని అడిగితే తనేం చెప్తుంది అని అంటే ఏం జరిగింది మామ్ అని చైతు అడుగుతాడు. అప్పుడు సునంద, ఏం జరిగిందా, మీ అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఆ జ్యోతి. ఆ జ్యోతి మీ అన్నయ్యకి యాక్సిడెంట్ చేసి మీ అన్నయ్యని వీల్ చైర్కే పరిమితం చేసింది. అలాంటి మనిషి దగ్గరికి మేము వద్దని చెప్తున్నా కూడా ఈ ఆనంది పదే పదే తన దగ్గరికే వెళ్ళి వస్తుంది అని చెప్పగానే ఇక చైతన్య శశికాంత్ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే చైతన్య మనసులో, అంటే వదిన జీవన వాళ్ళ నానమ్మకి అలా జరిగింది అని చూసి రావడానికి వెళ్ళుంటుంది. ఇప్పుడు ఇక్కడ అమ్మ అన్నయ్య వదినని అపార్థం చేసుకొని బాధ పెడుతున్నారు. ఆ జీవన ఎలాగో నిజం చెప్పదు, వదినని కూడా అన్నయ్య అమ్మ నిజం చెప్పనివ్వరు పాపం అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద, అందుకే మీ వదినకి పనిష్మెంట్ చేస్తున్నాం, ఇంకొకసారి కానీ ఆ జ్యోతిని కలవడానికి ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ ఈ ఇంటికి రావద్దు అని చెప్తున్నా అని చెప్పగానే ఇక చైతన్య ఆనంది అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అమ్మ అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే ఇక అప్పుడే సునంద ఇంకా ఏం మాట్లాడాలరా అని అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, అమ్మ వదిన అసలు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళిందో మీకు తెలుసా అని అనేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన, ఏంటి వీడు ఇప్పుడు ప్లాన్ మొత్తం కూడా వేస్ట్ చేసేలా ఉన్నాడు, ఇప్పుడు కుట్టీకి వీడు సపోర్ట్ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య సునందాలకైతే ఏమీ అర్థం కాకుండా చూస్తూ ఉంటారు. ఆనంది కూడా, ఇదేంది చైతన్యకి నేను ఎక్కడికి వెళ్ళిన విషయం ఎలా తెలుసుంటుంది, జీవన కానీ చెప్పుంటుందా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంట్రా మీ వదిన తను బయటికి వెళ్ళేది నీకు చెప్పి వెళ్ళినట్టు మాట్లాడుతున్నావు, తను జ్యోతి ఇంటికి వెళ్ళిందని ఎందుకు వెళ్ళిందో నీకెలా తెలుసు అని అంటాడు. అప్పుడు చైతన్య, తెలుసు అన్నయ్య, ఎలా తెలుసో చెప్తాను వినండి అని చైతన్య అసలు విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటారు. అన్నయ్య, జీవన వాళ్ళ నానమ్మ గారు జీవన మీద బెంగ పెట్టుకొని మెట్ల మీద నుంచి కాల్జారి కింద పడిపోయారు. తన తలకి బాగా గాయమయ్యింది. పదే పదే జీవనని కలవరిస్తూ మంచం పట్టారు. అందుకే ఆ విషయం తెలుసుకున్న వదిన తట్టుకోలేకపోయింది. ఎలాగైనా వాళ్ళ నానమ్మకి నయం చేయించాలి అని జీవన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి జీవనాన్ని ఆ ఇంటికి రమ్మని చెప్పింది. అక్కడ మీ నానమ్మకి బాగోలేదు, నువ్వు వస్తేనే నయం అవుతుంది అని జీవనని ఎంతగానో రిక్వెస్ట్ చేసింది. కానీ జీవన మాత్రం వినిపించుకోకుండా నేను అక్కడికి రాను అని తెగేసి చెప్పింది. కానీ వదిన మాత్రం వదులుకోలేక తనని ఆదరించి అన్నం పెట్టిన కుటుంబాన్ని బాధ పెట్టలేక ఆ కుటుంబానికి కష్టం వచ్చిందని తెలవగానే వదిన పరిగెత్తుకుంటూ ఆ ఇంటికి వెళ్ళిందన్నయ్య. అంతేకాని జ్యోతమ్మతో మాట్లాడడానికో వాళ్ళతో కబుర్లు చెప్పడానికో మళ్ళీ ఆ కుటుంబంతో కలిసిపోవడానికో కాదు అని చెప్పగానే సునంద, ఆదిత్య, శశికాంత్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఏంట్రా చైతన్య ఏమంటున్నావు నువ్వు, హైమావతి గారికి దెబ్బ తగిలిందా అని అంటే, అవును డాడ్, ఈరోజు వదిన జీవన్తో చెప్తూ ఉంటే నేను విన్నాను అని చెప్పి చైతన్య అంటూ ఉంటాడు. ఇక సునంద ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మనసులో సునంద, మరి జీవన ఏంటి ఆనంది వాళ్ళమ్మని కలవడానికి వెళ్ళింది అని చెప్పింది అని చెప్పి సునందకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే జీవన అని పిలవగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఇదేంటి ఈ చైతుగాడు మళ్ళీ నన్నే బుక్ చేశాడు, ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలి అని అనుకుంటూ సునంద దగ్గరికి వెళ్తుంది. ఇక ఏంటత్తయ్య గారు అని చెప్పగానే అప్పుడు సునంద, నువ్వు ఏం చెప్పావు, అక్కడ ఏం జరిగింది అని చెప్పగానే ఇక జీవన, నేనేం చెప్పాను అత్తయ్య, ఆనంది మా ఇంటికి వెళ్ళిందనే కదా చెప్పాను అని అంటే అప్పుడు సునంద, లేదు మీ అమ్మ ఫోన్ చేస్తే ఆనంది వెళ్ళింది అని చెప్పావు, అలా కాకుండా అక్కడ మా నానమ్మకి దెబ్బ తగిలింది అని నేను వెళ్ళలేదు, కానీ ఆనంది వెళ్ళిందని ఎందుకు చెప్పలేకపోయావు అని చెప్పగానే ఇక జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా, ఏంటి జీవన, తను నీ నాన్నమ్మ, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాళ్ళని వదిలేసుకున్నట్టేనా? మీ నాన్నమ్మకి అలాంటి పరిస్థితి ఉంది అని అంతలా ఆరోగ్యం పాడైపోయి మంచం పట్టింది అని తెలిసినా కూడా మేము ఆ ఇంటికి పంపించము అనుకున్నావా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే జీవన అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక సునంద, ఎందుకు జీవన నా కోడల్ని ఎందుకు నా ముందు బ్యాట్ చేయాలని చూసావు అని జీవనాన్ని నిలదీస్తూ ఉంటే జీవన మాత్రం ఏం చెప్పలేక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక సునంద, చూడు జీవన, మేము అక్కడ మనుషుల ప్రాణాలు పోతున్నా కూడా మూర్ఖంగా ప్రవర్తించే వాళ్ళం కాదు. నువ్వు ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళి మీ నాన్నమ్మ గారిని ఆప్యాయంగా పలకరించి ఇక్కడికి రా అని చెప్పగానే జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జీవన, అత్తయ్య గారు అది అని అంటూ ఉంటే, ఇంకేం చెప్పకు జీవన, అక్కడ నిన్ను పెంచి పెద్ద చేసిన నానమ్మ అలాంటి పరిస్థితుల్లో ఉంది అంటే వెళ్ళడం, తనని సంతోషంగా ఉంచడం నీ బాధ్యత, నువ్వు ముందు వెళ్ళు అని చెప్పగానే జీవన సరే అని చెప్పి జీవన వెళ్తూ ఉంటే అప్పుడే సునంద, రే చైతన్య, నువ్వే జీవనని అక్కడికి తీసుకెళ్ళి దగ్గరుండి తీసుకురా అని చెప్పగానే ఇక చైతన్య అలాగే మామ్ అని చెప్పి చైతన్య జీవన ఇద్దరూ కూడా హైమావతిని చూడడానికి జ్యోతి ఇంటికి బయలుదేరుతారు. ఇక సునంద జ్యోతిని అక్కడికి పంపించినందుకు ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఎమోషనల్ అయిపోయి సునంద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు చాలా thanks అత్తయ్య గారు, నిజంగా మీది ఇంత గొప్ప మనసని నేను తెలుసుకోలేకపోయాను అని ఆనంది ఎమోషనల్గా అడుగుతూ ఉంటే అప్పుడు సునంద, ఏంటి ఆనంది మరీ మీ అత్తయ్య నువ్వు ఇంత విలన్లా చూస్తున్నావా? అక్కడ ప్రాణంగా పెంచుకున్న మనవరాలు అలా అయిపోయిందని అక్కడ హైమావతి గారు ఆ పరిస్థితుల్లో ఉంటే నేను మాత్రం తన మనవరాల్ని ఎందుకు పంపించను అని సునంద అంటుంది. ఇక సునంద అలా అనేసరికి శశికాంత్, ఆనంది, ఆదిత్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా, సారీ ఆనంది, నువ్వు ఆ ఇంటికి వెళ్ళావనే నిన్ను అపార్థం చేసుకొని కోపడ్డాం, కానీ అసలు నువ్వు ఎందుకు వెళ్ళావు, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళావు అనేది మేము ఆలోచించలేం అని ఆదిత్య ఆనందికి క్షమాపణ చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆనంది, లేదా ఆదిత్య గారు, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, ఇప్పుడు మా పెద్దమ్మ గారి ఆరోగ్యం గురించి ఆలోచించి అత్తయ్య గారికి ఇష్టం లేకపోయినా కూడా జ్యోతమ్మ ఇంటికి జీవనని పంపించిండ్రు. ఇప్పుడు జీవన అక్కడికి వెళ్తే మా పెద్దమ్మ గారికి నయమవుతుందని ధైర్యం నాకు వచ్చింది, నేను మీకు thanks చెప్పుకోవాలి అని ఆనంది చాలా ఎమోషనల్గా అడుగుతూ ఉంటే ఇక సునంద ఆదిత్యాలు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సునంద, చూసావారా అది మీ ఆవిడకి ఎందుకురా ఇంత అభిమానం, తన చిన్నప్పుడు ఆదరించినందుకే వాళ్ళని ఇంతలా అభిమానిస్తుంది అని ఆనంది అనుకుంటూ ఉంటే అప్పుడే శశికాంత్, లేకపోతే ఆనంది అంటే ఏమనుకున్నావు సునంద, ఎక్కడో నూటికో ఒక్కలో ఉంటారు ఇలాంటి వాళ్ళు, అలాంటి అమ్మాయి మన ఇంటి కోడలైనందుకు నిజంగా మనం చాలా అదృష్టవంతులం. ఫ్యూచర్లో మన కొడుకులు ఇద్దరూ కూడా ఎప్పుడూ ఇలాగే కలిసి ఉంటారని నమ్మకం నాకు వచ్చింది అని శశికాంత్ అంటూ ఉంటే సునంద సంతోషపడుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.